హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా సో చూసేయండి ఇవాళ వీడియో అయితే. సో ఆల్రెడీ చిన్నోడైతే లేచిండు, స్నానం కూడా అయింది. చైర్లు అయితే కూర్చొని హాయిగా టీవీ అయితే చూస్తుండు, మస్తు రిలాక్స్ అవుతుండు అక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి పాప కూడా స్నానం చేసి అయితే రెడీగా ఉంది. ఇంకా జడలు అయితే వేయాలి, స్కూల్కి టైం అవుతుంది కదా. సో అదన్నమాట. సాంగ్స్ అయితే నడుస్తాయి, పొద్దున్న లేస్తే సాంగ్సే మాకు. నెక్స్ట్ వచ్చేసి లంచ్ కోసమని రైస్ అయితే పెట్టేసిన. ఇవాళ మా వారైతే ఎంగేజ్మెంట్ ఉందని చెప్పి భోజనానికి వెళ్తురు, కానీ మర్చిపోయి అందరి కోసం అయితే పెట్టేసిన. అలాగే చాయ్ కూడా అయింది. సో కిచెన్ చూడండి, కిచెన్ అయితే క్లీన్గానే ఉంది, because నైటే మనం క్లీన్ చేసుకున్నాం కదా నిన్న, అదన్నమాట. నెక్స్ట్ చాయ్ పోసుకొని వచ్చి అయితే ఇక్కడ కూర్చున్నాం. ఇవైతే పావులు, మనం ఆమ్లెట్ పావు చేసుకున్నాం కదా, సో అప్పుడు తెచ్చిర్రు. అవి చాయ్లో తింటే కూడా చాలా బాగుంటాయండి. వీలైతే మీ దగ్గర దొరికితే ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా చిన్నోనికి తినిపించుకుంటూ నేనైతే తింటున్నా. సో మా పాపకు పెట్టట్లేదు అనుకోవచ్చు, ఆమెకు రైస్ అయితేనే బరాబర్ తింటుంది, వేరే ఏది పెట్టినా అంత ఇష్టంగా అయితే తినదు. రైస్ కూడా ఇష్టమేమి ఉండదు, కాకపోతే అది బలవంతంగా అయినా తినాలి తప్పదని చెప్పేసి అయితే తింటుంది. అటు బాబుకి తినిపిస్తూ ఇటు నేను తింటున్నా. ఇంకా వ్యాక్సిన్ పెయిన్ అయితే పర్లేదండి, ఇవాళకైతే బాగానే తగ్గింది, ఎక్కువ పెయిన్ అయితే లేదు. చూడొచ్చు మీరు, ఇప్పుడైతే మంచిగా నడుస్తున్నాడు. చైర్లో అయితే కూర్చోబెట్టమని అయితే మారం చేస్తున్నాడు అన్నమాట. ఈ మధ్య చైర్ బాగా అలవాటు అయిపోయింది. సో చైర్లో అయితే కూర్చోబెట్టిన, చైర్లో కూర్చోబెట్టి వానికి తినిపిస్తూ నేనైతే తినేస్తున్నాను అనమాట. వాడు టీవీ చూసుకుంటూ అయితే ఎంజాయ్ చేస్తూ పావు అయితే తినేస్తుండు. నెక్స్ట్ నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి 3 డేస్ బట్టలు అండి అవన్నీ అయితే వాషింగ్ మిషన్లో వేసేసిన. తర్వాత మన జెంటిల్ లిక్విడ్ అయితే వేసేస్తున్నా. మన సర్ఫ్ అయిపోయింది కదా, సో లిక్విడ్ అనమాట. కావాల్సినంత లిక్విడ్ వేసేసి వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేసేసిన. సో దాని పని అది చేసుకుంటుంది, మన పని మనం చేసుకుందాం. సో చెప్పిన కదా మా వారైతే భోజనానికి వేయరు కాబట్టి ఇప్పుడు కర్రీ చేసే అంత మూడ్ అయితే లేదు అని చెప్పేసి ఒక టొమాటో వేసి టొమాటో రైస్ అయితే చేసుకున్నా. ఈ రెసిపీ కావాలంటే మన షార్ట్స్లో ఉంటుంది, చూసేయండి. నేనైతే ఫస్ట్ టైమే చేసిన, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. అలా అని ఏ వీడియోస్ కూడా చూడలే, కామన్గా నార్మల్గానైతే చేసేసిన. మన ఫ్రైడ్ రైస్కి ఎలా చేసుకుంటామో అలానే, కాకపోతే టమాటో యాడ్ చేయాలి. సో నెక్స్ట్ ఇవాళ పాపను స్కూల్కి పంపించే డ్యూటీ నాకు వచ్చిందన్నమాట. సో కిందికి వచ్చేసి రిక్షా అయితే ఎక్కించిన, ఆమె అయితే బాయ్ చెప్పేసింది. సో అనుకోకుండా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి కలుద్దామని వెళ్ళిన, కాకపోతే నాకైతే అక్కడ లక్ష్మీదేవి దర్శనం అయితే జరిగింది. ఈసారి చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా నేనైతే. అది అనుకోకుండా ఇక మనకు ప్రాప్తం ఉంటే ఎలా అయినా జరుగుతుంది కదా. సో అది. సో నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయితే చాయ్ పెడుతున్నా. మంచిగా పాలైతే గిన్నెలో పోసుకున్నాను. సో స్టవ్ వెలిగించి స్టవ్ పైన పెట్టేసి కావాల్సినన్ని వాటర్ అయితే యాడ్ చేసేసుకుంటా. నేనైతే నార్మల్గా చాయ్ ఇట్లనే పెడతా. మేము కొంచెం చాయ్ ప్రియులం. అలాగే ఏదన్నా ఒకటి తినంది మనకు మనసున పట్టదు కాబట్టి సో చాయ్ ఎప్పుడైనా కొంచెం క్వాంటిటీ ఎక్కువనే ఉంటుంది. అలాగే షుగర్. అలాగే ఈ మంత్ గ్రాసరీ అయితే మా వారు తీసుకొచ్చేసారు. ఇదే ఇవాళ మన video. Bye bye, do subscribe.